అందరికీ నమస్కారం. మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్లో ఇంటరిమ్ బడ్జెట్లో రైల్వేస్కి ఎంత కేటాయించారు అండ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ఎంత కేటాయించారు, వాటి గురించి ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేశాను. ఇప్పుడు రీసెంట్గా కొత్త గవర్నమెంట్ అనేది ఫామ్ అయ్యాక అప్పుడు కూడా కొన్ని అయితే వచ్చాయి. సో అందులో ఎక్కువ మార్పులు అయితే లేవు. కాకపోతే ఈ మధ్య రీసెంట్గా ఒక సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించిన కొన్ని ప్రాజెక్టుల్లో కాస్ట్ షేరింగ్లో మార్పులు వచ్చాయి. అలాగే కొన్నిటికి తగ్గించారు, కొన్నిటికి పెంచారు, కొన్ని కొత్త ప్రాజెక్ట్స్ యాడ్ అయ్యింది. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ముందుగా డబ్లింగ్ ప్రాజెక్టులు గుంటూరు గుంతకల్ లైన్కి ఇదివరకు టూ నైంటీ క్రోర్స్ కేటాయించారు, ఇప్పుడైతే ఫోర్ ఎయిటీకి పెంచేశారు. గుంటూరు బీబీ నగర్ సెక్షన్కి ఇదివరకు టూ హండ్రెడ్ క్రోర్స్ ఉండేది, టూ ట్వంటీకి పెంచారు. అలాగే ఈ పెండకల్ గుత్తి ధర్మవరం ఏదైతే ఉందో ఇది కొద్దిగా కన్ఫ్యూజింగ్ ఏరియాగా ఉంది, ఎందుకంటే ఇందులో సపరేట్గా అలర్ట్ చేశారు. ఆల్రెడీ గుత్తి ధర్మవరం అనేది అయిపోయింది, అయినప్పటికీ హండ్రెడ్ క్రోర్స్ అని రాశారు. అండ్ పెండకెల్లు గుత్తికి అయితే ఫిఫ్టీ క్రోర్స్. అలాగే మీకు గుత్తి వద్ద యార్డ్ రీమోడలింగ్ అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా కొత్తగా త్రీ ఫోర్ ప్లాట్ఫామ్స్ కన్స్ట్రక్షన్ అనేది గత త్రీ ఇయర్స్ నుంచి జరుగుతుంది. నెక్స్ట్ది అకోలా నిజామాబాద్ డోన్ సెక్షన్. సో ఇందులో ఆల్రెడీ కొన్ని సెక్షన్స్ కంప్లీట్ అయింది. సో ఇదివరకుతో పోలిస్తే కొద్దిగా ఎక్కువగానే కేటాయించారు. ఆల్రెడీ రీసెంట్గా నిజామాబాద్ సరౌండింగ్స్లో డబ్లింగ్కి టెండర్స్ కూడా రిలీజ్ చేశారు. అలాగే నెక్స్ట్ మనకి మహబూబ్ నగర్ నుంచి డోన్ సెక్షన్ మధ్య కొన్ని సెక్షన్స్ టార్గెట్స్లో ఉంటాయి రానున్న రోజుల్లో. ఔరంగాబాద్ అంకై, ఇది మన తెలుగు రాష్ట్రాల్లో రానప్పటికీ సౌత్ సెంట్రల్ రైల్వే కిందకు వస్తుంది. ఇది మీకు నాగర్సోల్ వెళ్ళే ప్రాంతంలో ఉంటుంది ఈ సెక్షన్. నాండెడ్ నుంచి మన్మాడ్ దారిలో ఉండే సెక్షన్ ఇది. సో ఇది కొత్తగా కేటాయించారు ఈ రీసెంట్గా వచ్చిన దాంట్లో. అలాగే తెలంగాణలోని భద్రాచలం దోర్నాకల్కి అయితే కాస్ట్ షేరింగ్ తగ్గించారు. ఇది వరకు వంద కోట్లు కేటాయించారు డబ్లింగ్కి, ఇప్పటికైతే ఫిఫ్టీ క్రోర్సే అలాట్ చేశారు.
అలాగే ఇది మహారాష్ట్రలోకి వస్తుంది, కాకపోతే రీసెంట్గా వచ్చిన దాంట్లో కొత్త అప్డేట్ ఇది. పర్బానీ పార్లీ వైద్యనాథ్ సెక్షన్ కూడా డబ్లింగ్కి అప్రూవ్ చేసి ప్రజెంట్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అయితే కేటాయించారు. అలాగే ఈ పార్లీ వైద్యనాథ్ దగ్గర బైపాస్ లైన్ కూడా వస్తుంది. తర్వాత అది మోటుమరి విష్ణుపురం, దీనికి కూడా ఈ డబ్లింగ్లో కేటాయించారు, I mean రీసెంట్గా జరిగిన దాంట్లో. అలాగే ఈ డబ్లింగ్లో భాగంగా ఉన్న స్టేషన్స్ని అప్గ్రేడ్ చేయాలని, ఇదివరకు జస్ట్ గూడ్స్ కోసమే తిరిగిన రూట్ ఇది, ఇప్పుడు ఇప్పుడైతే ప్యాసింజర్ ఫెసిలిటీస్ కూడా వచ్చేలా చూస్తామని చెప్పారు. చూడాలి ఎంతవరకు చేస్తారనేది. అలాగే ఇందులో భాగంగా bypass lines, rail over rail bridge కూడా వస్తుంది. అది మీకు ఆ సెక్షన్ వచ్చినప్పుడు చెప్తాను దాని గురించి. సో ఈ ఆంధ్ర తెలంగాణలో జరిగే డబ్లింగ్ ప్రాజెక్ట్స్ ఇవే. అండ్ పెనుకొండ ధర్మవరం అనేది సౌత్ వెస్టర్న్ కిందకు వస్తుంది, దానికి సంబంధించిన అయితే ఎటువంటి అప్డేట్ లేదు. సో సేమ్ యాజ్ it is ఓల్డ్గా ఎంత ఉందో అంతే ఉండొచ్చు. అండ్ ఈ వీడియోలో నేను పర్టికులర్లీ సౌత్ సెంట్రల్ రైల్వే ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే నాకు దొరికిన డీటెయిల్స్ ఈ ఒక్క జోన్వే, వేరే ఈస్ట్ కోస్ట్ కానీ సౌత్ వెస్టర్న్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే అందలేదు. అలాగే కొత్త లైన్ల విషయానికి వస్తే నడికుడి శ్రీకాళహస్తికి ఇది వరకు త్రీ ఫిఫ్టీ క్రోర్స్ ఇచ్చారు, ఇప్పుడైతే త్రీ టెన్ క్రోర్స్. రీసెంట్గా దర్శి వర్క్ అయితే కంప్లీట్ అయింది. సో ఓవరాల్గా త్రీ not eight kilometres ఉంటే సెవెంటీ టూ కిలోమీటర్స్ అనేది కమిషన్ చేసేసారు. ఇంకా మిగతా సెక్షన్కి ఎంత అవసరమో అంత కేటాయించారు. ఇది ఆల్మోస్ట్ ఇంకొక టూ త్రీ లేదా ఫోర్ ఇయర్స్ వరకు అయినా కంటిన్యూ అవ్వచ్చు ల్యాండ్ అక్విజిషన్ బట్టి. కోటిపల్లి నర్సాపురానికి అయితే తగ్గించారు. మార్చిలో అనౌన్స్ చేసినప్పుడు త్రీ హండ్రెడ్ క్రోర్స్, ఇప్పుడైతే వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్కే వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్సే ఇచ్చారు. సో ఎందుకు తగ్గించారనేది మనకి రీజన్ తెలీదు. ఒక పుకారు ఏంటంటే అమలాపురం వద్ద అలైన్మెంట్ మార్చాలి, సో వాటి కోసం మళ్ళీ సపరేట్గా సర్వే తీపియాలి, ఇలాంటి పుకార్లు అయితే ఉన్నాయి. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. ఎలాగో ప్రజెంట్ బ్రిడ్జెస్ కన్స్ట్రక్షనే కాబట్టి మరి వాటికి అవి సరిపోతాయని అనుకున్నారేమో, మనకైతే తెలీదు. అలాగే కొత్తగా మన చంద్రబాబు గారి మెయిన్ క్యాపిటల్ సిటీ అయిన అమరావతి హై హైలైట్ చేస్తూ అమరావతి రైల్వే లైన్కి అయితే శాంక్షన్తో పాటు ఫిఫ్టీ క్రోర్స్ కేటాయించారు.
వాళ్ళైతే రాసింది గుంటూరు విజయవాడ వయా అమరావతి అని. సో పర్టికులర్గా ఏ సెక్షన్ చేస్తారనేది తెలీదు. కాకపోతే మెయిన్ నంబూరు నుంచి అమరావతి ఎర్రుపాలెం సెక్షన్ వస్తుంది కాబట్టి అది మెన్షన్ చేశాను. ఇంకా కొన్ని కొత్త లైన్స్ ఉన్నాయి, అవి already South Western Railway East Coast పరిధిలోకి వస్తుంది. అవి వాటిలో మార్పులు ఉన్నాయో లేవో నాకు తెలీదు. సో ఇందులో అయితే ఇంక్లూడ్ చేయలేదు. వాటికి సంబంధించిన డీటెయిల్స్ నా పాత వీడియోలో ఉన్నాయి, చూసుకోండి. అలాగే రీసెంట్గా విజయవాడ డిఆర్ఎం గారు నర్సాపూర్ మచిలీపట్నం లైన్ కూడా శాంక్షన్ చేపిస్తామని ఇలాంటి వార్తలు అయితే వచ్చాయి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏవీ లేవు ప్రజెంట్ ఉన్న పింక్ బుక్లో. అలాగే థర్డ్ లైన్ విషయానికి వస్తే గుంటూరు సారీ విజయవాడ కాజీపేట సెక్షన్కి మాత్రం పెంచారు, త్రీ టెన్ క్రోర్స్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ క్రోర్స్. మిగతాది విజయవాడ గూడూరు వాటికైతే ఎటువంటి మార్పు లేదు. ఇదివరకు ఫైవ్ హండ్రెడ్ ఉండేది, ఇప్పుడు కూడా ఫైవ్ హండ్రెడే. అలాగే కాజీపేట బల్లార్ష కూడా అంతే. రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జెస్ విషయానికి వస్తే విజయవాడ గూడూరు థర్డ్ లైన్ వర్క్స్లో భాగంగా గూడూరు స్టేషన్ అవుటర్స్లో మీకు third rail over rail bridge అనేది కన్స్ట్రక్ట్ చేశారు మూడవ రైల్వే లైన్కి. అది సక్సెస్ అవ అవడంతో చాలా చోట్ల ప్రపోజ్ చేశారు, వీటి కోసం కూడా కేటాయించారు. మోటుమర్రి వద్ద పది కిలోమీటర్ల రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ వస్తుంది. అవి ఎంత శాంక్షన్ అయింది అనేది ఇది వరకు మీకు విష్ విష్ణుపురం మోటుమర్రి డబ్లింగ్కి శాంక్షన్ అయింది కదా, అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంది. అలాగే పగిడిపల్లి జంక్షన్ ఉంది కదా, గుంటూరు బీబీ నగర్ మరియు సికింద్రాబాద్ కాజీపేట లైన్ వద్ద, అక్కడ కూడా ఒక రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ అనేది వస్తుంది. పొడవు వచ్చేసి eight point five kilometres. Present అయితే ట్వంటీ క్రోర్స్ అలాట్ చేశారు. అలాగే గుంతకల్ వెస్ట్ నుంచి మల్లప్ప గేట్, ఇది మన గుంటూరు గుంతకల్ లైన్ నుంచి అటు గు గుంతకల్ స్టేషన్ రాకుండా హుబ్లీ లైన్లోకి జంప్ అవ్వడానికి ఈ రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్, దీనికైతే ట్వంటీ క్రోర్స్ కేటాయించారు. అలాగే రీసెంట్గా నిడదవోలు వద్ద కూడా rail over rail bridge sanction చేశారు. కాకపోతే ఈ బడ్జెట్లో ఏం కేటాయించలేదు, జస్ట్ ఒక కొత్త ఎంట్రీగా ఎంటర్ అయ్యింది. మనకి భీమవరం లైన్ నుంచి ఈ నిడదవోలు ఎంటర్ అవ్వడానికి గూడ్స్ లైన్ కోసం రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ అనేది శాంక్షన్ చేశారు. అలాగే చాలా జంక్షన్స్ వద్ద లోకో రివర్సల్ టైం తగ్గించడానికి, ఆపరేషనల్ కాస్ట్ తగ్గించడానికి, ఆపరేషన్ ఎఫిషియన్సీ పెంచడానికి ఈ బైపాస్ లైన్ అనేది ఉపయోగంగా ఉంటుంది జంక్షన్స్ వద్ద. వాటి కోసం ఇప్పుడు చాలా జంక్షన్స్ వద్ద అయితే ఎక్కువ ఫ్రైట్ ఎక్కడైతే ఎక్కువగా రివర్సల్ అవుతాయో ముందు వాటికి ప్రయారిటీ ఇచ్చారు. అందులో భాగంగా నిజామాబాద్ వద్ద, ముద్ఖేడ్ వద్ద, పూర్ణ, గుంతకల్, పార్లీ వైజనాథ్, విష్ణుపురం వీటికైతే కేటాయించారు. సో నిజామాబాద్ వద్ద ఆల్రెడీ ఇప్పుడు టెండర్స్ అనేది డబ్లింగ్ పర్పస్ కోసం ఓపెన్ చేశారు. దాంతోపాటు ఇప్పుడు కరీంనగర్ వెళ్ళడానికి ఇది వరకు నిజామాబాద్ వెళ్ళి రివర్సల్ అవ్వాల్సి వస్తుంది. సో అది జరగకుండా టైం సేవ్ చేసుకోవడానికి నిజామాబాద్ వద్ద బైపాస్ లైన్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ బైపాస్ స్టేషన్ కన్స్ట్రక్షన్ చేస్తారనేది ఇక్కడైతే మెన్షన్ చేయలేదు. మోస్ట్లీ మెయిన్ మెయిన్ జంక్షన్స్ ఏవైతే ఉన్నాయో పెద్ద ఊర్లు వాటికైతే మోస్ట్లీ నిర్మిస్తారు స్టేషన్స్ కూడా, కనీసం హాల్ట్ స్టేషన్గా అయినా నిర్మిస్తారు. అలాగే ముద్ఖేడ్ జంక్షన్, పూర్ణ జంక్షన్, గుంతకల్ వద్ద అయితే మనకి ఆదోని లైన్ నుంచి ఆల్రెడీ గుంతకల్ వెస్ట్కి చిన్న బైపాస్ లైన్ అయితే ఉంది. ఇది అది కాకుండా కొత్తగా లెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ పొడవుగా ఇంకొక కొత్త బైపాస్ లైన్ నిర్మిస్తున్నారు. అలాగే పార్లీ వైజనాథ్ స్టేషన్ వద్ద, విష్ణుపురం వద్ద, ఈ లాస్ట్లో మెన్షన్ చేసింది ఏర్పేడు పూడి, ఇది కొత్త ఎంట్రీ. ఇది ఏంటంటే మనకి రేణిగుంట స్టేషన్ కూడా స్కిప్ అయ్యే విధంగా ఈ twenty five kilometres line, so ఇది కూడా బైపాస్ లైన్ కిందగా వస్తుంది. వీటికైతే కేటాయించలేదు, కాకపోతే జస్ట్ ఎంట్రీ అనేది వచ్చింది. వచ్చే బడ్జెట్లో వీటికి కూడా కేటాయిస్తారు. ఇవి కాకుండా ఇంకా నేను నా ఓల్డ్ వీడియోలో ఏదైతే చెప్పానో అవి కూడా సేమ్ యాజ్ it ఈజ్గానే ఉన్నాయి, సౌత్ సెంట్రల్లో ప పరిధిలో ఉన్నవి. అండ్ మిగతా జోన్స్ పరిధిలో ఉన్నవైతే అప్డేట్ నాకైతే తెలీదు. దానిలో ఏమన్నా మార్పులు వస్తే నేను మళ్ళీ వీడియోల రూపంలో చెప్తాను. అలాగే రీసెంట్గా గుంటూరు యార్డ్ రీమోడలింగ్కి వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అనేది శాంక్షన్ చేశారు. కాకపోతే ఈ బడ్జెట్లో ఫిఫ్టీ క్రోర్స్ మాత్రమే అలాట్ చేశారు. గుంటూరు స్టేషన్ ఒకటేనా మరి వేరే స్టేషన్స్కి ఏం లేవా అంటే వాళ్ళు పర్టికులర్గా స్టేషన్స్ పేర్లు అయితే మెన్షన్ చేయలేదు. కానీ ఇలా additional loop lines, yard remodelling లేదా సిగ్నలింగ్ వర్క్స్ ఇలా ఏవైతే ఉన్నాయో వీటికి అన్నిటికీ మళ్ళీ సపరేట్గా కేటాయించారు. కానీ పర్టికులర్ నేమ్ అయితే మెన్షన్ చేయలేదు. గుంటూరు వద్ద ప్రాబ్లం ఏంటంటే ట్వంటీ ఫోర్ కోచెస్ ఉన్న ట్రైన్ అకామిడేట్ చేయడం కష్టం కాబట్టి కేవలం రెండు ప్లాట్ఫామ్కే పరిమితం కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి పర్టికులర్గా మెన్షన్ చేశారు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను. మీకు సంబంధించిన మీ ఊరు గుండా వెళ్ళే ప్రాజెక్టుల గురించి ఏమైనా తప్పులు ఉంటాయి, నేను మనిషినే, నేను తప్పులు చేస్తాను. అటు ఇటు ఏమైనా తప్పులు ఉంటే నేను మళ్ళీ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.